అంటే చేసేవాడిని అడిగేది, ఇంకా చేయమని.
కాదు కాదు, ఐదేళ్ల సంవత్సరాల ఇబ్బంది, అప్పుడు ఎవరు అడగలేకపోయినారు. అంతకుముందు కూడా వేసిన కొన్ని ఇవన్నీ నేను వేసినటివే, ఇవన్నీ కూడా నేను వేసిన. చెప్తున్నారు చెప్తున్నారు వాళ్ళే చెప్తున్నారు. మీకు రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది, అంత లోపల ఏదైనా ఒక టెంపరీగా చూస్తా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా పెడతా. మీకు మళ్ళీ రోడ్లు వేసినాకనే మీ ఊర్లోకి వచ్చి మళ్ళీ మిమ్మల్ని ఓట్లు అడుగుతా, మళ్ళీ మీ దగ్గరికి వస్తా. రోడ్లే రోడ్లు లేకుండా రానులే. ఏముంది చెప్పాలి? మా ఫోటోలో బాగా వస్తుందిలే నువ్వు. ఓకేమ్మా, thank you.
ఒకసారి వాళ్ళకు రోడ్స్ అందు ఇబ్బంది లేకుండా.
నీకు వస్తుందా పింఛన్ లేదా? ఈ నడవని అంతకుముందు రాలే, రోడ్లు వేస్తా. ప్రతి నెల ఒకటో తారీఖు వస్తుంది కదా, ఇప్పుడు వస్తుంది బాగా, ఇప్పుడు బాగా వస్తుంది కదా. రైట్. చంద్రబాబు సార్కి నమస్కారం. నాకు కాదు, చంద్రబాబుకు సార్, మాకు కాదు, సార్కే. ఏమా
రమ్మను.
ఓకేమ్మా, ఏమంటా? ఓకే. ఇంకెవరున్నారు ఇక్కడ? ఎవరైనా లేడీస్ ఉన్నారు ఏమన్నా? మిగతా మీరు ఇచ్చేస్తారంగా?
ఇలా అయిపోయింది లేదా? ఇది ఒకటి.